జై హింద్ దోస్తో, welcome back to my channel defence wallah 1619. And ఈ రోజు మన టాపిక్ వచ్చేసి ఎవరైతే సక్సెస్ఫుల్గా వాళ్ళ exam, events, medical, document verification అన్నీ క్లియర్ చూసుకొని వాళ్ళ ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళబోతున్నారో వాళ్ళు వాళ్ళతో పాటు క్యారీ చేయవలసిన ఐటమ్స్ ఏంటి వాళ్ళ బ్యాగులో అనేది చాలామందికి ఉన్న డౌట్ అనమాట. ఎందుకంటే వన్స్ మీరు ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళాక మీ ట్రైనింగ్ సెంటర్ అనేది చాలా దూరం ఉంటుంది. సో వన్స్ మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఏదైనా ఐటెం రిక్వైర్మెంట్ ఉంటే మళ్ళీ దాన్ని మీరు కొరియర్ చేసుకోవాల్సి వస్తుంది. సో దానివల్ల మీరు చాలా ఇబ్బంది పడతారు. సో ఈ వీడియో ద్వారా మీరు A to Z మీరు వన్స్ నేను ఈ వీడియో చూడండి. మీరు వన్స్ ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళిన తర్వాత ఈ వీడియోలో నేను చెప్పిన ఐటమ్స్ మాత్రమే పట్టుకెళ్ళండి. సో దాని తర్వాత మీకు 100% ఎలాంటి ఐటెంకి రిక్వైర్మెంట్ ఉండదు. సో ఇప్పుడు వరకు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అని పక్కన బెల్ సార్ మళ్ళీ మీరు యాక్టివేట్ చేసుకోండి. సో దీని ద్వారా ఏంటంటే నేను చేయబోయే నెక్స్ట్ మంచి వీడియోస్ ఏమైనా సరే డైరెక్ట్గా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. సో ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళేటప్పుడు మీరు నార్మల్గా అయితే ఎక్కువ అమౌంట్ అయితే అస్సలు ఎక్స్పెండ్ చేయొద్దు. ఎందుకంటే నేను చెప్తున్నా ఆల్రెడీ మేము చేసిన తప్పు మీరు చేయొద్దు. సో నేనైతే ఒక 2Kలో ట్రోలీ బ్యాగ్ అంటారు కదా, సో ట్రావెల్ బ్యాగ్ అంటారు. సో అది ఒకటి తీసుకోండి, మరీ పెద్దగా తీసుకోకండి. ఎందుకంటే మీరు ట్రైనింగ్ సెంటర్ నుండి తర్వాత మీ డ్యూటీ లొకేషన్కి వెళ్ళేటప్పుడు ట్రైన్లో జర్నీ చేయాలి. సో అది మీకు కింద రాదు, ఏదైతే మీరు బ్యాగ్ ట్రావెల్ చేస్తారో సో అప్పుడు మీకు చాలా ఇబ్బంది అవుతుంది ఇలా పెద్ద బ్యాగులు ఏమైనా తీసుకుంటే. సో ఒక 2Kలో మీడియం సైజులో బ్యాగ్ ఏదైనా తీసుకోండి, అది మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. ఒక బ్యాగ్ అయితే మీకు ఖచ్చితంగా ఉండాలి, ట్రావెల్ బ్యాగ్. సో ట్రావెల్ బ్యాగ్తో పాటు దాంట్లో క్యారీ చేయాల్సిన ఐటమ్స్ ఏంటి, ఐటమ్స్ వచ్చేసి మనకు వచ్చేసి ఫార్మల్ డ్రెస్. ఫార్మల్ డ్రెస్ అనేది ఒకటి మీ దగ్గర ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ఏదైనా గుడికి వెళ్ళేటప్పుడు మీరు ఫార్మల్స్ వేసుకోవాలి, ఏదైనా ఈవెంట్స్ అయితే ఫార్మల్స్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ప్లెయిన్ డ్రెస్ అనేది ఒక దగ్గర మీద ఉండాలి, ప్లెయిన్ ఉండాలి, బట్ దాని మీద ప్రింటింగ్ అలాంటివి ఏమి ఉండకూడదు. ప్లెయిన్ డ్రెస్ అనేది ఒకటి ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ముఫ్తీ డ్రెస్ అనేది కొన్ని ట్రైనింగ్ సెంటర్లు ఇస్తారు, కొన్ని ట్రైనింగ్ సెంటర్లు ఇవ్వరు. ఒకవేళ ఇవ్వకపోతే మీకు అక్కడ మళ్ళీ చాలా ఇబ్బంది అవుతుంది. సో అందుకని white shirt, black pant and black belt and formal shoes అనేవి ముఫ్తీ డ్రెస్ అవుతుంది. సో ముఫ్తీ డ్రెస్ అనేది మీరు ఖచ్చితంగా క్యారీ చేయాలి, అది మీతో పాటు క్యారీ చేయండి. ట్రైనింగ్ సెంటర్ వాళ్ళు ఇచ్చినా ఓకే, ఇవ్వకపోతే మళ్ళీ మీకు చాలా ఇబ్బంది అవుతుంది. సో అది మీతో పాటు పక్కాగా క్యారీ చేయాలి. నెక్స్ట్ వచ్చి ఇన్నర్స్ అయితే మీరు అట్లీస్ట్ ఒక 6 months 7 months training ఉంటుంది కాబట్టి నేనైతే సజెస్ట్ చేస్తాను ఒక మినిమం 6 or 7 మీతో పాటు క్యారీ చేయండి. ఎందుకంటే ట్రైనింగ్ సెంటర్లో చాలా ఎక్కువ మంది ఉంటారు. సో కొంచెం ఇంటర్చేంజ్ అయిపోతుంటాయి, కొన్ని మిస్ అయిపోతుంటాయి. సో దానివల్ల మళ్ళీ మీరు అక్కడ ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో అందుకని ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు నేను ఆన్లైన్లో పెట్టుకుంటున్నాను, ఫ్లిప్కార్ట్లో పెట్టుకుంటున్నాను అంటే అవ్వదు. సో అందుకని ఒక 6 or 7 carry చేయండి మినిమం. ఇన్నర్స్ అనేవి 100% క్యారీ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే సేవింగ్ కిట్. ఈ సేవింగ్ కిట్ అనేది చాలా ఇంపార్టెంట్ డిఫెన్స్లో. మీరు ఏ డిఫెన్స్లో ఉండండి, ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, పారామిలిటరీలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే సేవింగ్ కిట్ అనేది 100% క్యారీ చేయాలి. మీరు ఒక లీవ్లో లేకపోతే ఓకే, మీరు లీవ్లో ఉంటే ఓకే, లీవ్లో లేకుండా మీరు ఆన్ డ్యూటీలో ఉంటే 24/7 మీతో పాటు ఈ సేవింగ్ కిట్ అనేది ఉండాలి. మీరు డిఫెన్స్లోకి వచ్చాక దాని ఇంపార్టెన్స్ ఏంటనేది ఏంటని అర్థమవుతుంది. సో అసలు సేవింగ్ కిట్ అంటే ఏంటి, అసలు ఇందులో ఏమేమి క్యారీ చేయాలని మీకు చాలా మందికి డౌట్ అనమాట. సో సేవింగ్ కిట్ అంటే సో మనకు ఒక బ్యాగ్ ఉంటుంది. సేవింగ్ కిట్ అనేది నార్మల్ పాకెట్ బ్యాగ్ ఉంటుంది. సో అందులో మనకు వచ్చేసి మీరు ఏదైతే టూత్ పేస్ట్ ఉంటుంది, బ్రష్ ఉంటుంది అండ్ టంగ్ క్లీనర్, ఇవి అలాగా రెగ్యులర్ ఐటమ్స్. సో ఇవి మీరు క్యారీ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి సేవింగ్ ఐటమ్స్. సేవింగ్ ఐటమ్స్లో నేనైతే మాత్రం మ్యాక్స్ 3 వాడతాను, జిల్లెట్ మ్యాక్స్ 3. ఒక బ్లేడ్ వచ్చేసి మీకు ఒక 1 మంత్ వస్తుంది ఈజీగా. సో ఇందులో 5 బ్లేడ్స్ ఉంటాయి. జిల్లెట్ మ్యాక్స్ 3 తీసుకోండి. ఇది ఏంటంటే మీకు బిగినర్స్ కదా, సో మీరు సేవ్ చేసేటప్పుడు ఏంటంటే కట్ అయిపోతుంటాయి. సో బిగినర్స్ కాబట్టి సో జిల్లెట్ మ్యాక్స్ 3 ఏంటంటే మీకు కొంచెం బాగుంటుంది. సో అంత వేగంగా కట్ అవ్వదు. జిల్లెట్ మ్యాక్స్ 3 తీసుకోండి. జిల్లెట్ మ్యాక్స్ 3 బయటికి వెళ్ళి అడిగితే మీకు ఇస్తారు స్టోర్స్లో. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే సేవింగ్ ఫోమ్. సేవింగ్ ఫోమ్ అయితే ఫోమ్ తీసుకోండి, లేదంటే సేవింగ్ క్రీమ్ తీసుకోండి. సేవింగ్ క్రీమ్ తీసుకుంటే మళ్ళీ మీరు బ్రష్ తీసుకోవాలి, లేదంటే డైరెక్ట్ ఫోమ్ కావాలంటే ఫోమ్ తీసుకోండి. మీరు ఫోమ్ వాడకన్నా సోప్ వాడి మీరు సేవ్ చేసుకుంటామంటే ఇదంతా మీకు చాలా వేగంగా కట్ అయిపోతుంటాయి అండ్ హార్డ్ అయిపోతుంటుంది. సో మీరు ఖచ్చితంగా సేవింగ్ ఫోమ్ వాడాలి, సేవింగ్ ఫోమ్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే after shaving lotion. So after shaving lotion అనేది ఒకటి ఉంటుంది. అది మనకి ఏంటంటే ఫర్ సపోజ్ మనం సేవ్ చేసుకునేటప్పుడు కట్ అయిపోయింది అనుకోండి ఎక్కడైనా, సో అక్కడ మనకి ఇన్ఫెక్షన్ అవ్వకుండా ఈ ఆఫ్టర్ సేవింగ్ లోషన్ వాడడం వల్ల ఏంటంటే మీకు వెంటనే అప్పుడే క్లియర్ అయిపోద్ది అనమాట. సో ఆఫ్టర్ సేవింగ్ లోషన్ అనేది మనకి జిల్లెట్లో ఉంటుంది, పార్క్ అవెన్యూలో ఉంటాయి. సో ఆఫ్టర్ సేవింగ్ లోషన్ మీరు 100% క్యారీ చేయాలి. సో అది మీరు బయట షాప్స్లో ఉంటాయి, వచ్చేటప్పుడు మీరు పట్టుకురండి. ఎందుకంటే మీరు వచ్చిన వెంటనే మీకు ఇవన్నీ కొనుక్కోవడానికి టైం ఉండదు. మిమ్మల్ని సిఎస్టీకి పంపించడు, వెట్ క్యాంటీన్కి పంపించడు. సో మీరు మార్నింగ్ పీరియడే మీరు సేవ్ చేసుకుని వెళ్ళాలి. డిఫెన్స్లో మీరు సేవ్ చేసుకోకపోతే ఎవరైతే మీ ఆఫీసర్స్ ఉంటారో, మీ సీనియర్స్ ఉంటారో వాళ్ళకి మీ మీద ఫైన్ వేసే రైట్ ఉంటుంది. ఆల్రెడీ డిఫెన్స్లో ఒక రూల్ అనమాట. సో మార్నింగ్ ఫస్ట్ పీరియడ్లో మీరు 100% సేవ్ చేసుకోవాలి, క్లీన్ సేవ్ చేసుకోవాలి అది కూడా. సో అందుకనే మీరు వచ్చేటప్పుడు ఆఫ్టర్ సేవింగ్ లోషన్, నేను ఏదైతే ఇప్పుడు సేవింగ్ కిట్ ఐటమ్స్ చెప్తానో వచ్చేటప్పుడు మీరు మీతో పాటు పట్టుకొని రండి. సో తర్వాత మీకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇబ్బంది ఉండదు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి స్మాల్ మిర్రర్. ఎందుకంటే మీకు ఒకే మిర్రర్ ఉంటుంది, ఒక 60 మెంబర్స్ ఉంటారు. సో వాళ్ళు మీరు వెయిట్ చేయాల్సి వస్తుంది అనమాట మిర్రర్ కోసం. అందుకని స్మాల్ మిర్రర్ అనేది మీ సేవింగ్ కిట్లో క్యారీ చేయండి. నెక్స్ట్ వచ్చేసి నెయిల్ కటర్. నెయిల్ కటర్ ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళు మీకు ఎప్పటికప్పుడు నెయిల్స్ చెక్ చేస్తారు. సో మీరు మీతో వచ్చేటప్పుడే నెయిల్ కట్టర్ని మీతో పాటు తీసుకొని రండి. సో ఇంక నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ట్రిమ్మర్. సో ట్రిమ్మర్ అనేది మన పర్సనల్ హైజీన్ కోసం మాత్రమే మనం తెచ్చుకోవాలి. ఎందుకంటే వన్స్ మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు అవన్నీ కొనుక్కోవడానికి మీకు అసలు టైం ఉండదన్నమాట. సో వచ్చేటప్పుడు మీరు ట్రిమ్మర్ 100% పట్టుకోండి. తక్కువలో తీసుకుంటే ఒక 1500, 1500 ఆ రేంజ్లో ఏదైనా మంచి ట్రిమ్మర్ ఉంటే అది తీసుకోండి. సో అది మీకు చాలా యూస్ఫుల్గా అవుతుంది. నేను చెప్పిన ప్రతి ఐటెం కూడా మీకు 100% మీతో పాటు క్యారీ చేయాలి. ఇవన్నీ క్యారీ చేస్తేనే మీకు ఇక్కడ మీరు సర్వే అవ్వగలరు. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఒక ఎగ్జామ్ ప్యాడ్ అండ్ ఒక బ్లూ పెన్ పట్టుకోండి. ఎందుకంటే మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఒక 2 డేస్ అనేది ఫామ్స్ ఫిల్ చేయడానికే టైం సరిపోద్ది అనమాట. సో మీరు అట్లీస్ట్ బేసిక్స్ అనమాట, exam pad and blue pen అనేది మీరు పక్కా క్యారీ చేయాలి. లేదంటే మీరు ఇంకెవరైనా ఫిల్ చేస్తుంటే వెయిట్ చేయాలి, వాళ్ళ దగ్గర మీరు తీసుకోవాలి. సో ఇదంతా చాలా ఇబ్బంది అవుతుంది. వచ్చేటప్పుడు ఈ రెండు పక్కా తీసుకుంటండి మీతో పాటు. అండ్ రైటింగ్ మెటీరియల్ ఉంటే అదే బుక్ ఉంటుంది కదా, నోట్ బుక్, సో మీ దగ్గర ఉంటే ఒక బుక్ తీసుకుంటండి. సో అది కూడా మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి అనమాట. ఇవి మీతో పాటు అంటే 100% మీ బ్యాగ్లో క్యారీ చేయవలసిన ఐటమ్స్ అనమాట. ఇవి అయితే మాత్రం ఎక్స్ట్రాగా మీరు ఏమైనా తెచ్చుకోవాలనుకుంటే అది మీ ఇష్టం అనమాట. మమ్మీ గట్రా ఏమైనా చేసి పెడితే అది మీ ఇష్టం అనమాట. ఇవి మాత్రం మీతో పాటు 100% ఏదైతే సేవింగ్ కిట్ ఉందో సేవింగ్ కిట్ కానీ, నేను ఫస్ట్ చెప్పిన ఏవైతే సివిల్ డ్రెస్సెస్ చెప్పాను కదా, ఫార్మల్స్ అనేవి పక్కాగా మీరు క్యారీ చేయాలి. నెక్స్ట్ ఏంటంటే సివిల్ షూస్. సివిల్ షూస్ అనేది ఒక పేరు అనేది మీరు ఖచ్చితంగా పట్టుకొని రావాలి. ఎందుకంటే వీళ్ళు ఇస్తారు బట్ రన్నింగ్ కోసం, బట్ అందరికీ ఒకేలాగా ఉంది. బట్ మీరు మాత్రం ఒక సివిల్ షూస్ అనేది క్యారీ చేసుకుంటండి, అది మీకు తర్వాత యూజ్ఫుల్గా అవుతాయి. సో ఇవి మీరు పక్కాగా క్యారీ చేయవలసిన ఐటమ్స్ అన్నమాట. సో నెక్స్ట్ మనం వచ్చేసి ట్రైనింగ్ సెంటర్ మీరు వెళ్ళేటప్పుడు చాలా మంది ఏంటంటే డాక్యుమెంట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో కొందరు ఒక డాక్యుమెంట్ పట్టుకెళ్తారు, ఫొటోస్ పట్టుకెళ్ళరు, and bank account, joint account పట్టుకొని వెళ్ళరు. సో ఇవన్నీ చాలా డాక్యుమెంట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు ఒకరు పట్టుకొని వెళ్ళకపోతే ఇంటి దగ్గర నుండి కొరియర్ చేయించుకోవాల్సి వస్తుంది. సో అందుకని నేను నా నెక్స్ట్ వీడియో అయితే మాత్రం డాక్యుమెంట్స్ మేడం, నేను చెప్పిన డాక్యుమెంట్స్ మీరు ట్రైనింగ్ సెంటర్ వెళ్ళేటప్పుడు 100% నేను చెప్పిన పట్టుకుని వెళ్ళండి చాలు. సో మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలాంటి ఇబ్బంది మీకు ఉండదు. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, పక్కనే ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.